కేంద్ర ప్రభుత్వం ఆత్మనిర్భర్ భారత్ పేరుతోటి దేశవ్యాప్తంగా పన్నులు పెంచేటటువంటి ప్రక్రియకి ఆయా రాష్ట్ర ప్రభుత్వాలకి ఇప్పటికే ఆదేశాలు జారీ చేసింది. వాటిని తూచా తప్పకుండా అమలు చేయటంలో మన రాష్ట్ర ప్రభుత్వం, మధ్యప్రదేశ్ ప్రభుత్వం ముందడుగు వేయటం అనేది స్పష్టంగా కనపడతా ఉంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పట్టణాల్లో, నగరాల్లో ఆస్తి పన్ను పెంపుదలకు సంబంధించి ఫిబ్రవరిలో లేదా మార్చిలో విపరీతంగా పన్నులు వసూలు చేసేటటువంటి ఆస్తి పన్నుకు సంబంధించినటువంటి మొత్తం ప్లానింగ్ అంతా కూడా పూర్తి చేసుకొని జోన్ల వారీగా విభ విభజించి ప్రజలెత్తిన భారాలు మోపడానికి సిద్ధపడతా ఉంది. అసలే కరోనాతోటి ఆర్థికంగా ప్రజల ఆర్థిక పరిస్థితులు కుదేలైనటువంటి పోయినటువంటి స్థితిలో రాష్ట్ర ప్రభుత్వం గతంలో ఉన్నటువంటి పన్ను విధానానికి తిలోదకాలిచ్చి ఇప్పుడు కొత్తగా రెంటల్ వాల్యూని తీసేసి ఆ భూమి విలువ, ఆ భూమిలో కట్టినటువంటి కట్టడం విలువ, దాని మీద వచ్చేటటువంటి ఆదాయం విలువ ఈ మొత్తం కలిపి చూస్తే తడిసి మోపిడైపోయి పన్నులు కట్టలేక ఇంటి యజమానులు ఇల్లమ్ముకోవాల్సినటువంటి పరిస్థితుల్లోకి రాబోతూ ఉన్నారంటే ఎలాంటి ఆశ్చర్యం పడాల్సినటువంటి అవసరం లేదు. కేంద్ర ప్రభుత్వం కాకమ్మ కబుర్లు చెప్తా, కార్పొరేట్లకి దాసోహం చేస్తా పేద ప్రజలు నడ్డి విరిచే పద్ధతుల్లో రాష్ట్ర ప్రభుత్వాలకి పన్నుల విధానాన్ని ఇప్పటికే ఒక డైరెక్షన్ని ఇచ్చింది. పన్నుల విధానాన్ని గవర్నమెంట్ నేషనల్ గవర్నమెంట్కి అంటే బీజేపీ ప్రభుత్వానికి అనుగుణంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అమలు జరిపినందుకు గాను మూడు వందల నలభై నాలుగు కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి రాయితీగా ఇచ్చారు. దానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం మూడు సంవత్సరాల్లో ముప్పై వేల కోట్ల పైచిలకు పన్నులు వసూలు చేయడానికి రంగం సిద్ధమవుతూ ఉంది.
ఇంటి పన్ను, కుళాయి పన్ను, చెత్త పన్ను, రకరకాల పన్నులేస్తూ చివరికి తినే తిండి మీద, కట్టే బట్ట మీద, పెట్టుకున్న కళ్ళజోడు మీద, దూకునే దువ్వెన మీద, దేని మీద పడితే దాని మీద పన్ను వేసేటటువంటి స్థితిలో ప్రభుత్వాల వైపున సాగుతున్నటువంటి దశలో ఈ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి పన్నుల విధానం అశాస్త్రీయమని, ప్రజల నెత్తిన భారమని పెద్ద ఎత్తున ఆందోళనకి సిపిఐ ఇతర అన్ని పార్టీల్ని సంఘాలని కలుపుకొని ఆందోళన కార్యక్రమానికి పూనుకుంటా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల పదకొండు పన్నెండు తేదీల్లో పన్నుల పెంపుదల భారాన్ని ప్రజలకు వివరిస్తూ భవిష్యత్ పోరాటానికి సమాయత్తం కావాలని విజ్ఞప్తి చేస్తూ పెద్ద ఎత్తున ప్రచార ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. పదమూడవ తారీఖున భోగి పండుగ రోజు ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం పన్నుల పెంపుకి ప్రవేశపెట్టిందో నూట తొంభై ఆరు, నూట తొంభై ఏడు, నూట తొంభై ఎనిమిది జీవోల్ని భోగి మంటల్లో పదమూడవ తేదీన దహనం చేయబోతా ఉన్నాం. అయినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వానికి చీమగుట్టినట్టయినా లేకపోతే స్పందన లేకపోతే పండగ అయిపోయిన తర్వాత పదిహేడవ తేదీ నుంచి విభిన్న రూపాల్లో ఆందోళన కార్యక్రమాలు కొనసాగించి పన్నుల పెంపుదల కనుక వెనక్కి తీసుకోకపోతే మున్సిపల్ కార్యాలయాన్ని దిగ్బంధనం చేసైనా సరే ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం. ప్రజలకు కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. నిర్లిప్తంగా ఉంటే మన నెత్తినెక్కడానికి కూర్చున్నటువంటి ఈ ప్రభుత్వాలు మన జుట్టు కూడా పన్నేసేటటువంటి దశకి పోతున్నటువంటి ప్రభుత్వాలకు వ్యతిరేకంగా సిపిఐ, ఇతర అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు కలిసి నిర్వహించేటటువంటి ఉద్యమంలో ప్రజలందరూ భాగస్వాములు కావాలని సిపిఐగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.